దైవ శాంతి అందరిపై కూడా కురియుగాక. మనము ఖురాన్ సందేశం కార్యక్రమంలో ఉన్నాము. మీతో రెండు నిమిషాలు. ఈ రోజున మనము డెబ్బై తొమ్మిదో అధ్యాయం నుండి నలభై రెండు నుండి నలభై ఆరు వాక్యాలు తెలుసుకుందాము. దైవం తెలియజేస్తున్నాడు. ఎస్ అలునక అనిస్సాఅతి అయ్యాన ముర్సాహ ఫీమ అంత మిన్ జిక్రాహ ఇలా రబ్బిక ముంతహాహ. ఆ రోజున నిన్ను అడుగుతారు, ప్రజలు నిన్ను అడుగుతారు, ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని అడుగుతున్నారు. ఆ రోజుల్లో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు జీవించినటువంటి కాలంలో మక్కాలో ఉన్నటువంటి అవిశ్వాసులు, దైవాన్ని నమ్మనటువంటి వాళ్ళు, దైవం యొక్క ఏకత్వాన్ని విశ్వసించినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అసలు ఆ గడి ఎప్పుడు వస్తుంది, ప్రళయ గడి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి భయపడుతున్నావు కదా మమ్మల్ని, ఎప్పుడు వస్తుంది చెప్పు అని చెప్పేసి వాళ్ళు నిన్ను అడుగుతారు. ప్రవక్త ఎలా చెప్పండి, ఆ సమయం చెప్పడానికి మీకేంటి పని? ఆ సమయం చెప్పడం కోసం మిమ్మల్ని నేను పంపించింది. ఆ సమయం రాకముందు జీవితాన్ని సరిదిద్దుకోమని బోధించడానికి పంపించాను. ఆ సమయం గురించి చెప్తే ఇంకా మనిషి ఇంకా పరీక్ష ఏముంటుంది చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనిషి జీవితం ఉందండి. ఆ జీవితంలో అతని మరణం ఎప్పుడో ఎవరికి కూడా తెలియదు కదా, ఎవరికి కూడా తెలియదు. ఒకవేళ ప్రతి మనిషికి కూడా తన మరణం యొక్క డేట్ ముందు తెలిసిపోయినట్లయితే, పలానా రోజున నేను చనిపోతాను అని తెలుసుకున్నట్లయితే అతను జీవించగలరా చెప్పండి? ప్రతిరోజు కూడా చచ్చిపోతాడు కదా, ఆ బెంగతోటి, ఆ బాధతోటి. ఒకసారి కామన్ సెన్స్ ఉపయోగించి మనం ఆలోచన చేసినట్లయితే అది నిగూఢంగా ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా ఉంచడంలోనే మన యొక్క మంచి మంచి దాగుంది కదా. ముందే తెలిసిపోతే మనం ముందే చచ్చిపోతాం. ఆ డేట్ రాకముందే ఆ బెంగతోనే ముందే చచ్చిపోతాం మనం కదా. అందుకున్న దైవము ఆ డేట్ ఎప్పుడు వస్తుంది, ఒక గడియ ముందు రాదు వెనక్కు రాదు, సరిగ్గా ఆ డేట్ ఆ సమయం ఏదైతే నిర్ణయమే ఉందో ఆ నిర్ణీత సమయంలో అది వచ్చే తీరుతుంది, ఎవరు దాన్ని ఆపలేరు. సరే, అది రాకముందు దాన్ని అది వచ్చిన తర్వాత ఎవరు చేసేది ఏముంటుంది? ఎవరు ఏమీ చేయలేరు. కాబట్టి ఆ రాకముందు నువ్వు నీ జీవితాన్ని సరిదిద్దుకో. ఆ వచ్చిన తర్వాత ఎలాగో నువ్వు ఆ తీర్పు దినాన దైవం ముందు నిలబడి ఏం సమాధానం చెప్పుకుంటావు అది నువ్వు తేల్చుకో. అది నువ్వు తేల్చుకుని అది నువ్వు తెలుసుకుని దాన్ని ఆచరించు. కానీ అది ఎప్పుడు వస్తుందో నీకేంటి పని? అదే చెప్తున్నాడు దైవము. ఆ విషయం ఆ అల్లాహ్ దైవానికి మాత్రమే తెలుసు, ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది. ఆయనకు భయపడే ప్రతి మనిషికి ఒక హెచ్చరిక చేసేవాడు మాత్రమే ప్రవక్త. నువ్వు ఒక హెచ్చరిక చేసేవాడు, ఒక శుభార్తలు ఇచ్చేవాడివి. మరణం తర్వాత రాబోయే జీవితంలో తీర్పు దినం ఉన్నది, మంచి ఉన్నది, మంచి చేసిన వాళ్ళకి మంచి ఉన్నది, స్వర్గం అనే మంచి, చెడు చేసుకున్న వాళ్ళకి నరకం అనే భయంకర శిక్ష ఉన్నది అని ఒకవైపు శుభవార్తని ఇస్తూ ఒకవైపు హెచ్చరిక చేస్తూ ఈ రెండు పనుల నిమిత్తమే నేను పంపించడం జరిగింది తప్పించి ప్రళయ దినం ఎప్పుడు వస్తుందో చెప్పడం కోసం కాదు అని దైవం ఇక్కడ తన ప్రవక్త ద్వారా మానవాళికి తెలియజేస్తున్నాడు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.